ఆర్ఆర్ఆర్ సినిమాలో గ్లోబల్ స్టార్ గా మారిన రామ్ చరణ్ ఇటీవలే నటించిన చిత్రం గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సంక్రాంతికి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకొచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా నెగిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. మెగా అభిమానులు సైతం ఈ సినిమాపై పెదవి విరిచారు. సినిమా ఏమాత్రం బాగాలేదని మెగా అభిమానులు విమర్శలు గుప్పించారు. సరైన కథతో సినిమాను తెరకెక్కించడంలో దర్శకుడు శంకర్ ఘోరంగా ఫెయిల్ అయ్యారని మాటలు వినిపించాయి. ఇదిలా ఉంటే సినిమా కలెక్షన్ల విషయంలో కూడా పెద్ద దుమారమే చెలరేగింది. వచ్చిన కలెక్షన్లకు ప్రకటించిన కలెక్షన్లకు వంద కోట్లకు పైగానే తేడా కనిపించింది. దీంతో గేమ్ చేంజర్ కలెక్షన్ ఫేక్ అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కలెక్షన్ల విషయంలో విపరీతమైన ట్రోల్స్ రావడంతో నిర్మాతలు వెనక్కి తగ్గారు. గేమ్ చేంజర్ రెండో రోజు నుంచి కలెక్షన్లు ప్రకటించడం ఆపేశారు. మొత్తానికి రామ్ చరణ్ కెరీర్ లోనే గేమ్ చేంజర్ అతిపెద్ద ఫ్లాప్ గా నిలిచింది. రామ్ చరణ్ ప్రస్తుతం ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో తన తర్వాత సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. పాన్ ఇండియా కవర్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో రామ్ చరణ్ భార్య upasana క్యామియో రోల్లో నటించనుందనే ప్రచారం జరుగుతోంది. రామ్ చరణ్ కొత్త సినిమా షూటింగ్ లో upasana సడన్ గా ప్రత్యక్షమైంది. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. దీంతో upasana ఈ సినిమాలో గెస్ట్ రోల్ గా కనిపించనున్నారనే ప్రచారం ఊపందుకుంటోంది. ఉపాస కామియో రోల్ కనుక చేసినట్లయితే RC sixteen hit కొట్టడం ఖాయమంటున్నారు మెగా అభిమానులు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త నెట్టింట వైరల్ గా మారింది.